అవుటర్ బయట ఉన్నటువంటి వాటికి సంబంధించి మళ్ళీ మాట్లాడతాము. ఇప్పుడు అవుటర్ లోపల ఉన్నటువంటి వాటి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడికి పరిమితం అవుదాం. అన్ని రకాల ఇప్పుడు చెప్తే కదా, కొన్ని ప్రాజెక్ట్స్ చెప్పిన డిపిఆర్లు అయినాయి, కొన్ని సంబంధించిన శాంక్షన్స్ అయినాయి, కొన్ని రకాల ప్రోగ్రెస్ ఉంది. దానికి సంబంధించి తీసుకోవాలన్నప్పుడు మేము వాళ్ళందరికీ రిహాబిలిటేట్ చేయాలి కాబట్టి, రిహాబిలిటేట్ చేయకుండానే ఎత్తేసి పారే ఉద్దేశం లేదు కాబట్టి వాళ్ళని కన్విన్స్ చేసే స్టేజ్లా వాళ్ళని రెచ్చగొట్టబడతా ఉంది. దయచేసి అటువంటి ప్రక్రియకు పాల్పడద్దని
సార్, ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును టేకప్ చేస్తున్నారు కదా, బ్లూ ప్రింట్ ఏమైనా రిలీజ్ చేస్తారా సంబంధించి?
వాళ్ళ కోరు. అన్నీ చేస్తామే, డెఫినెట్లీ చేస్తాం, అన్నీ చేస్తాం. మేము చెప్తే బ్లూ ప్రింట్ ఉంది, దానికి సంబంధించి ఇప్పటి వరకు మూసి ఎట్లా ఎట్లా దాన్ని అభివృద్ధి చేయాలి, దానికి సంబంధించి ఎఫ్టీఎల్ ఎంత ఉంది, బఫర్ జోన్ ఎంత ఉంది, బెడ్ మీద ఆక్యుపెన్సీ ఎన్ని ఉన్నాయి, ఎక్కడ ఎంతమందికి అక్కడ ఇంట్లో తొలగించాల్సి వస్తుంది, వాళ్ళందరికీ ఏం రీహాబిలిటేషన్ చేయాలని there is action plan. మేము ఎక్కడ కూడా ఎవరిని హరాస్మెంట్ చేయాలని ఆలోచన లేదు. మేము ముందుగా ఫీల్డ్ మీదకి పోయి వాళ్ళను ప్రొక్లైన్ పెట్టి తీసే కంటే ముందే వాళ్ళందరికీ పునరావాసం చేయాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఉన్న ఆ మాట కేసీఆర్ గారు కూడా చెప్పారు, మేము కూడా చెప్తున్నాం. మళ్ళీ కొత్త
పాత ప్రభుత్వం ఏది ముందుంచలేదు. మేము అన్ని.
మేము అన్ని రకాలుగా ట్రాన్స్పరెంట్గా చెప్తాను. ఇంకా మీకు కూడా ఏదైనా డౌట్ ఉంటే ఇది ఇవాళ ఒకటే రోజు ఎందుకు ప్రెస్ కాన్ఫరెన్స్ చాలాసేపు అయింది పాపం, చాలాసేపు అయింది. మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. నేను ఎప్పుడైనా
వందల కిలోమీటర్లు ఉన్న గంగా ప్రక్షాళనకే 60,000 కోట్లు కూడా కాలేదు. ఇప్పుడు 55 కిలోమీటర్లు ఉన్న 1,50,000 కోట్లు
ఎవరు చెప్పారు ఇప్పుడు ఎన్ని వందల కోట్లు ఎన్ని లక్షల అరే ఎవరంటారు, మీకు మీరే నెంబర్ ఫిక్స్ చేసి చెప్తున్నారు. మేము ఎక్కడ అరే ఎంత అయితే అంత చేస్తాం, చూస్తాం కదా, మేము ముందరనే ఉంటాయి కదా.
ముఖ్యమంత్రి గారు చెప్పారు.